టిఫిన్ బిల్లు దయచేసి మాకు ఇండి సార్జరా ఐదు రోజులు అయిందమ్మా బిల్లు రాక సార్ డిసెంబర్ సంది బిల్లులే లేవు ఇప్పటిదాకా డిసెంబర్ సంది గుడ్ల బిల్ ఇప్పటి దాకా లేదు అంటే అప్పులు గుంతుకు వస్తున్నాం పెడుతున్నాం మిత్రుల మిత్రులకు తెచ్చి పెడుతున్నాం సార్ తెచ్చి పెట్టాలి మాకు ఏం వేస్తారు రెండు వేలు ఒక నెల ఒకసారి వేస్తారు వెయ్యి రూపాయలు అట్లా వెయ్యి రూపాయలు రెండు వేలు మాకు ఏమిటి అయితే సార్ కష్టపడి పొగల పని చేయాలి గ్యాస్ ఇస్తామంటారు గ్యాస్ లేవు వరకు కట్టెలు తీయమంటారు మళ్ళీ పొయ్యిలాకెళ్ళి కట్టెలు తీసే

సరుకు ఊరు అందరు పురుగుకొస్తాయి ఎంతకనం చేయాలి మేము అంటే మన ఇండ్లలో తినే ఫుడ్ ఫుడ్ లకు వాళ్ళకి పెడుతున్న వాళ్ళు ఆరోగ్యం సార్ మేము అంతకన్నా భయం తోనే పెడతాం అంతకన్నా భయంతో పెడతాం ఇండ్లలో ఇంకా కొంచెం అటం దగ్గర అంటున్నా కానీ మంది కోసం భగవంతోనే పెడతాం మరి మీరు పై అధికారిని అడుగురా ఎందుకు ఈ పురుగుల పోయి ఎంతగా సార్ అడిగి దిగ టైరెస్ట్ చేస్తారు అరెస్ట్ చేస్తారు ఏడో మాట్లాడాలి ఎవరితో మాట్లాడాలి ఎడో మాట్లాడాలి నువ్వు మీటింగ్ వచ్చి అక్కడ తీసుకోపోతారు నడు ట్రైన్ ఎక్కువ అదే ఎక్కువండి ఆర్డర్ ఇదే ఎక్కువండి ఆర్డర్ వేడుకోవాలి మేము ఇబ్బంది కదా సార్ మరి ఇప్పుడు మీటింగ్ వచ్చేది ఇప్పుడు మతాంధ్ర సగం మంది నాడు పోలీస్ స్టేషన్ లో పెట్టింది పోలీస్ స్టేషన్ మీటింగ్ ఏడా వికారాపల్ మండలమ్మా అది పూర్వ మండలం మన కూడా పోలీస్ స్టేషన్ స్టేషన్లకు కొత్త కొంతమంది మేము వచ్చినాం ఎట్లా నువ్వు అట్లా గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు ఇలాంటి సార్ ఇప్పుడే వచ్చింది ఇంతగానము అప్పుడు చేసిన కష్టం అని వస్తుండే ఇప్పుడు చేసిన కష్టం కూడా మేము వేడికెళ్ళి గుంతకొచ్చి పెట్టాలి సార్ మేము గరీబోళ్ళం